Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. పట్టపగలు నడిరోడ్డుపై భార్య గొంతు కోసి హత్య చేశాడు భర్త. అందరూ చూస్తుండగానే ఈ దారుణానికి ఒడిగట్టాడు భర్త. ఈ దారుణమైన ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఆర్బీ నగర్కు చెందిన నరసింహులు, మహేశ్వరి భార్యాభర్తలు నివాసముంటున్నారు. నరసింహులు నిజాం సాగర్ చౌరస్తాలోని సులభ్ కాంప్లెక్స్ లో పనిచేస్తున్నాడు. ఇదిలా ఉంటే గత కొన్ని రోజుల నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ తరుణంలో ఇవాళ కూడా డబ్బుల విషయమై ఇద్దరి మధ్య మరోసారి గొడవ జరిగింది. దీంతో కోపంతో ఊగిపోయిన నరసింహులు చౌరస్తా వద్ద ఉన్న మహేశ్వరిపై దాడి చేశాడు. అనంతరం వెంట తెచ్చుకున్న చాకుతో గొంతు కోశాడు. దీంతో మహేశ్వరి అక్కడికక్కడే మృతి చెందింది. ఇక భార్యను చంపిన తర్వాత కడుపును కోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు భర్త. వెంటనే నరసింహులను జిల్లా ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉండడంతో నిజామాబాద్కు తరలించారు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం అందాజ 1:45, 1:50 ప్రాంతంలో కామారెడ్డి పట్టణంలో నిజాం సాగర్ చౌరస్తాకు సమీపంలో ఉన్నటువంటి ఈ ఉచిత మరుగుదొడ్ల దాంట్లో పనిచేసినటువంటి నరసింహులు అనేట ఆయన వయసు దాదాపు 60 సంవత్సరాలు ఉంటుంది.
89 89
ఇతని సులభ్ కాంప్లెక్స్ దాంట్లో వర్కర్గా పనిచేస్తాడు.
89 చెప్పు.
అయితే అతని భార్య మహేశ్వరి అని చెప్పేసి ఆమె ఒక 45 to 50 years ఉంటుంది. వీళ్ళు క్యాస్ట్ బై మున్నూరు కాపు. ఇద్దరి మధ్యలో గొడవలు ఉండడం వల్ల అతను ఆ టైంలో మధ్యాహ్నం అందాజ 1:40, 1:50 టైంలో ఒక అంటే ఇక్కడనే ఇద్దరు గొడవ పెట్టుకొని భర్త ఎవరైతే నరసింహ ఉన్నాడో అతను ఈ మహేశ్వరిని కత్తితోటి మెడ మీద మరియు పొట్ట మీద ఇష్టం వచ్చినట్టుగా పొడవడం వల్ల ఆమె అక్కడే చనిపోయింది.
TV9.
అట్ the same time అతను కూడా అదే కత్తితోటి తను కూడా పొట్టలో పొడుచుకోవడం వల్ల అతని పేగులు కూడా మొత్తం బయటకు వచ్చినాయి. అతను ఇప్పుడు అపస్మారక స్థితిలో ఉన్నాడు. అతను కూడా ట్రీట్మెంట్ అందించడానికి గవర్నమెంట్ హాస్పిటల్ కామారెడ్డి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వెళ్ళి మెరుగైన చికిత్సకు నిజామాబాద్ పంపిస్తున్నాము. అయితే అతనితో మాట్లాడితే తెలిసింది ఏంటంటే అతను భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నాయని చెప్పి 10-12 సంవత్సరాల నుంచి గొడవ పడుతున్నామని అన్నాడు. అదేవిధంగా పిల్లలు కూడా ఏం లేరు, ఇద్దరే భార్యాభర్తలు ఇక్కడనే వచ్చి ఉంటారని చెప్తున్నాడు. ఆర్బీ నగర్లో కిరాయికి ఉంటున్నారంట. పూర్తి వివరాలు ఇంకా తెలివయి, కుటుంబ సభ్యులకు కూడా ఎవరు లేరని అన్నారు. తెలుసుకుంటున్నాము. ఈ లోపల పోలీస్ తరఫున ఇన్వెస్టిగేషన్ అనేది నడుస్తూ ఉంది. పూర్తి వివరాలు త్వరలో వెల్లడించడం జరుగుతుంది.
హత్యకు సంబంధించి ఏ వస్తువులు స్వాధీనం చేసుకో సార్?
అది ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ భాగంలో ఇన్వెస్టిగేషన్ ఇంకా మనం కేసు దర్యాప్తు రిజిస్టర్ చేసి కేసు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా సహకరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.